హృదయము మారి మారు మనసు పశ్చాత్తాపం పొందాలన్న, లోకాశలను విడిచిపెట్టాలన్న ఒకటే మార్గము యేసు వైపు తేరి చూడడమే. పేతురు విస్తారమైన చేపలు పట్టాడు, కానీ యేసు వైపు తేరి చూస్తూ ఉన్నాడు. ప్రభు యొక్క ఆధిక్యతని, ప్రభు యొక్క శక్తిని, ప్రభు యొక్క అధికారాన్ని గ్రహించగలుగుతున్నప్పుడు తన యొక్క పాప స్థితిని విడిచిపెట్టగలిగాడు. అందుకనే ప్రభు నేను నిన్ను వెంబడిస్తున్నానని చెప్పగలిగాడు. దేవునికి నీకు మధ్య ఉన్న సంబంధం సరిచేయబడాలంటే ప్రభు చిత్తానికి లోబడాలి. పేతురు, ప్రభు రాత్రంతా ప్రయాసపడ్డాను కానీ ఒక్క చేప కూడా పట్టలేదు, కానీ నీ చిత్తానికి లోబడతాను అంటున్నాడు. ప్రభు చిత్తానికి లోబడడం అంటే క్రియలలో కనపరచడమే. పరిపూర్ణమైన విశ్వాసంతో, ప్రార్థనతో, విజ్ఞాపనలతో ముందుకు కొనసాగడమే. ఎన్ని సంవత్సరాలుగా ఏ మేలు పొందుకోలేక బాధ, వేదన, రోదనలతో మారు మనసు పశ్చాత్తాపం లేకుండా ఉన్నావేమో, ఈ లోకాశలు విడిచిపెట్టలేకపోతున్నావేమో, యేసువైపు తేరి చూసి ప్రార్థించినట్లయితే తప్పక మేలు పొందుకుంటావు, రుణంతలు మేలు కలుగుతుంది.